Telugu చిత్ర పరిశ్రమలో నందమూరి బాలయ్య 50 ఏళ్ల మలుపురాయిని పురస్కరించుకుని సెప్టెంబర్ 1వ తేదీన అనగా ఈ రోజున హైదరాబాద్లో బాలయ్యకు ఘనంగా సన్మానం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి బాలయ్య కోసం గ్రాండ్గా నిర్వహించబోతున్న ఈ ఈవెంట్కు మరి గెస్టులుగా చాలామంది హాజరవుతున్నారు. అయితే ఈ తరుణంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచే కాకుండా మరి ఎన్నో తెలుగు రాష్ట్రాల నుంచి మరి వేడుకలు హాజరు కాబోతున్నట్లు అతిథులైతే పెద్ద లిస్టే రాశారు. మరి ప్రస్తుతం స్వర్గీయ నందమూరి తారక రామారావు తనయుడిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నందమూరి బాలయ్య అంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి ఇప్పుడు యంగ్ హీరోలతో పోటీ చేస్తూ మరి తనదైన శైలిలో సినిమాలు చేస్తూ మరి హిట్లు కొడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తన నటనకు, తన అభినయత్వానికి మరి 50 ఏళ్లు నిండిపోయాయి. ఈ 50 ఏళ్లుగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన నందమూరి బాలయ్యకు ప్రత్యేకంగా సన్మానం చేయడం కోసం మరి ఈ రోజు మరి సాయంత్రం వేళ ఘనంగా మరి తనకి సన్మానం నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ తరుణంలోనే కొద్దిసేపటి క్రితమే మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడికే హాజరయ్యారు. యంగ్ హీరోలు, రాజకీయవేత్తలు, సినీ నటులు ప్రతి ఒక్కరికి ఈ ఈవెంట్కి హాజరు కాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.